అందరికీ నమస్కారం. మేము మీ SREE PANCHAMUKHI SAREE CENTRE. ఇప్పుడు చూస్తున్నటువంటి శారీ, కట్టినటువంటి శారీ 490 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అండి. యాక్చువల్గా కాస్ట్ ఇది 1200 రూపాయల నుండి 1500 రూపాయలు వాల్యుబుల్ శారీస్. మైనర్ మిస్టేక్ అనే గ్రేడ్ లో ఉండటం వల్ల మనం 490 రూపాయలు హోల్సేల్ ప్రైస్ అయితే ఇస్తున్నాము. ఈ కలెక్షన్ మన రెండో ఛానల్ SREE PANCHAMUKHI DISCOUNT ఛానల్లోనే వీడియో రిలీజ్ చేశామండి. చాలా మందికి కూడా ఆ ఛానల్ గురించి తెలియపరచడానికి నేను ఈ వీడియో కింద ఛానల్ లింక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మనకి ప్రతిరోజు కూడా ఆఫర్ శారీస్ అన్ని కూడా అందులో అప్లోడ్ చేస్తూ ఉంటాను. ఇప్పుడున్నటువంటి SREE PANCHAMUKHI SAREE CENTRE లో పట్టు, fancy, high fancy, catalogue sarees collection అయితే రిలీజ్ చేస్తాం. అందులో ఫ్యాబ్రిక్ బిట్స్, అలాగే మనకి 2 cuts sarees, mistake sarees collection అంతా షేర్ చేస్తాము. ఇదిగోండి, ఇప్పుడు మ్యానిక్విన్ కట్టినటువంటి శారీనే పింక్ కలర్ కాంబినేషన్ కి గ్రీన్ కలర్. ఈ విధంగా మనకి అన్ని కూడా వెయిట్ లెస్ పట్టు అండి, చాలా బాగుంటాయి. రీసెలర్స్ కోసమే నేను ఈ వీడియోలో ఆ ఛానల్ గురించి ప్రమోషన్ చేస్తూ నేను ఈ వీడియో చేశాను. చాలా మందికి ఆ ఛానల్ గురించి తెలియకపోవడం వల్ల ఐటమ్ రాలేదని వాట్సాప్ లో మెసేజ్ చేస్తున్నారు కదా, ఆ ఛానల్ ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు 150 రూపీస్ శారీస్ నుంచే మనకు అందులో మనకు ప్రతిరోజు ఛానల్లో వీడియోస్ అప్డేట్ అవుతూ ఉంటాయి.